సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali 1 TV reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ Madhubabu, CMD news chairman. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా నాయకులు డివి మునిరత్నం, వేలాయుధం మణి పేర్కొన్నారు. అందులో భాగంగా ఆదివారం పలమనేరు పట్టణంలో గల మానవ హక్కుల కార్యాలయం నందు రవికుమార్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత 6 రోజుల నుండి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేస్తున్న సమ్మె న్యాయపరమైందని అభిప్రాయం వ్యక్తం చేశారు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో అంగన్వాడీ నిర్వాహకులకు వేతనాలు పెంచినప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు పెంచలేదో సమాధానం చెప్పాలన్నారు. వేలాది రూపాయలు జీతాలు తీసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులకు లేని పనిభారం అంగన్వాడీలకు పెంచడంతో అనేక మంది మానసిక క్షోభకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సాధన కోసం గత 6 రోజుల నుండి ఆయా నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమం సమ్మె చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర సందర్భంలో అంగన్వాడీలను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పేసి మాట హామీ ఇచ్చినారు. ఆ ప్రకారంగా అధికారం వచ్చిన కొద్ది రోజుల్లో ఒక 1000 రూపాయలు పెంచేసి వాళ్ళు డిమాండ్ని అట్లే నీరు గార్చేసినారు. వాళ్ళు ఈరోజు పలు దఫాలుగా ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చినారు. జీతాలు పెంచండి, పిఎఫ్పిఎస్ఐ సౌకర్యం కల్పించాలి, అధికారుల ఒత్తిడి ఎక్కువ ఉన్నది, పనిభారం ఎక్కువ ఉన్నది, కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా పలు దఫాల ప్రభుత్వంతో వాళ్ళు అడిగినారు. అయినా కూడా కానీ ప్రభుత్వము వ్యవహార శైలి సరిగా లేక నిర్లక్ష్య వైఖరితో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా సమ్మెలోకి దిగినారు. ఖచ్చితంగా వాళ్ళకి పనిభారం ఎక్కువ ఉన్నది, కానీ కనీసము ప్రభుత్వ ఉద్యోగులు చేయలేని పని కూడా ఎక్కువ పనిభారము వాళ్ళకి ఉండాలి, వాళ్ళు చేస్తున్నారు. కనీసము తల్లిదండ్రులు బిడ్డని కని పెంచి కొద్ది రోజుల తర్వాత అంగన్వాడీలో చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు సౌకర్యాలు చూడాల్సింది అంగన్వాడీ నిర్వాహకులు కాబట్టి వాళ్ళకి చాలా విలువైన వ్యక్తులు కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా దిగొచ్చి వాళ్ళకి కనీస వేతనాలు, వాళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని, అదేవిధంగా మినీ అంగన్వాడీ వాళ్ళని మెయిన్ అంగన్వాడీ వాళ్ళుగా ప్రమోట్ చేయాలని చెప్పేసి కూడా మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారాగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ మధ్యగా మొన్నటికి మొన్న ప్రభుత్వం ఒక ఆదేశించినది, బీగాలు పగలగొట్టి సెంట్రల్లో సచివాలయాల్ని, వార్డు సచివాలయాల్ని పని చూసుకోండి అని చెప్పేసి వాళ్ళు బీగాలు ఇవ్వకుంటే బీగాలు పగలు కొట్టండి అని చెప్పిన ఈ దుర్మార్గమైన పని, దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఎందుకంటే వాళ్ళు బీగాలు ప్రభుత్వం వాళ్ళ డిమాండ్ నెరవేర్చండి. వాళ్ళేమి మేము పని చేయలేదు, మేము ఎవరికి ఏమి బీగాలు వేసుకునేస్తాం, సెంట్రల్ పోమని చెప్పలేదు. వాళ్ళ డిమాండ్లు పరిష్కరించిన తర్వాత వాళ్ళ సమ్మెని విరమిస్తారు. ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్లు సాధన కోసము ప్రభుత్వం దిగిరావాలి. అదేవిధంగా ఈ బీగాలు పగలు కొట్టండి, సచివాలయాలు వెళ్ళండి అని చెప్పే పద్ధతిని మానుకోవాలని చెప్పేసి కూడా మేము జాతీయ మానవ హక్కుల అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక అల్టిమేటం, ఒక డిమాండ్ చేస్తున్నాం. మేము వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి, నిర్దిష్టమైన హామీ ఇవ్వాలి. అప్పుడే వాళ్ళ సమ్మెని విరమిస్తారు. ఆ సమ్మెకు మేము పూర్తి మద్దతు ఇస్తామని కూడా మేము తెలియపరుస్తున్నాం.
సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali 1 TV reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ మధుబాబు, CMD news chairman.